అర‌వ‌పాలెంలో ఆల‌యాలను ప్రారంభించిన పొంగూరు దంపతులు మ‌రో 50 ఆల‌యాల పురోభివృద్ధికి త‌నవంతు కృషి. నిరుపేదల జీవనోపాధులు మెరుగుపరిచేలా రానున్న టీడీపీ ప్రభుత్వ పాలనలో ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లేందుకు సంసిద్ధంగా ఉన్నామని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని 49వ డివిజన్ పొర్లుకట్ట ప్రాంతంలోని అర‌వ‌పాలెంలో ఆల‌యాల ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో డాక్టర్ నారాయణ, ఆయన ధర్మపత్ని రమాదేవితో కలిసి హాజరయ్యారు. గతంలో నారాయణ ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు అర‌వ‌పాలెంలో ఆల‌యాల నిర్మాణాల కోసం తన సొంత నిధులను ఆయన అందజేశారు. ఆల‌యాల నిర్మాణాలు పూర్తి కావడంతో మహాశివరాత్రితో పాటు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున అట్టహాసంగా ఆల‌యాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన సతీ సమేతంగా పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ అర‌వ‌పాలెంలో నిరుపేదల ప్రజలు ఎక్కువగా ఉన్న మౌలిక వసతులు కల్పించాల్సిన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం దుర్మార్గమన్నారు. నిరుపేదల జీవనోపాధులు మెరుగుపరిచేలా రానున్న టీడీపీ ప్రభుత్వంలో ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తానని భరోసా ఇచ్చారు. అదేవిధంగా 49వ డివిజన్లో తాను పర్యటిస్తున్న ప్రజల విజ్ఞప్తి మేరకు రెండు ఆలయాలకు తన సొంత నిధులు ఇవ్వడం, వాటిని సద్వినియోగం చేసుకునేలా ఆయా ఆలయాల కమిటీల వారు ఎంతో చక్కగా అతి త్వరలో వాటి నిర్మాణం పూర్తి చేయడం అభినందనీయమని చెప్పారు. ఇదే విధంగా నెల్లూరులో సుమారు 50 ఆలయాలకు తన సొంత నిధులను అందజేశామని, అవి వివిధ దశల్లో పనులు జరుగుతున్నాయని చెప్పారు. ప్రజలందరికీ మహాశివరాత్రి, మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియపరిచారు. నారాయణ సతీమణి రమాదేవి మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు ఆలయాల నిర్మాణానికి తమ వంతు సహాయం చేయడం సంతోషంగా ఉందన్నారు. మహాశివరాత్రి, మహిళా దినోత్సవం రోజున ఆలయ ప్రారంభోత్సవం చేసుకోవడం ఇక్కడి ప్రాంత ప్రజల అదృష్టమని తెలియజేశారు.